హలో గోపాల మాట్లాడేది.
నేనే సార్.
గోపాల్, నేను చెప్పే జాగ్రత్తగా విను. సిటీ నుంచి కలకత్తా హైవే సైడ్ రెండు కార్లు వెళ్తున్నాయి. ఆ రెండు కార్లు నేను వచ్చేవరకు ఎలాగైనా ఆపాలి.
ఒరే సీను, ఒరేయ్ అమ్మాయిని ఎత్తిపోతుంటే కార్ల గురించి చెప్తున్నావేంట్రా?
వాటి డీటెయిల్స్ నీకు మెసేజ్ చేస్తాను. ఆ రెండు కార్లు సిటీ దాటకూడదు, అది ఇంపార్టెంట్.
మరి నువ్వు ఎక్కుంటే కార్లు ఆపేది ఎవరు?
దానికి ఒకడు ఉన్నాడు.
రేయ్, ఎవడ్రా నువ్వు?
ఆయన పేరు దయా, ఆయనకు లేందే అది.
ఏంట్రా కార్లెత్తుకెళ్తారా? రాననుకున్నారా, రాలేననుకున్నారా? Once I step in, history repeat.
ఏంట్రా కార్లు దొంగతనం చేయడం ఏంట్రా? నేనెవరినో తెలుసా నీకు? మాట్లాడుతుంటే కలుస్తావేంట్రా?
మీరు చెప్పింది ఆయన విండు, ఆయన చెప్పింది మీరు వినడం మాత్రమే.
ఏ
ఆయనకి చెవుడు.
చెవుడా?
ఏయ్ అన్న సిటీకి సింహం.
సింహం గురించి మాట్లాడటానికి ప్రయత్నం చేయి, వినటానికి బాగుంటుంది. సింహం మీద కూర్చుని మాట్లాడొద్దు, అది తినటానికి బాగుంటుంది.
రోడ్డు మీద కామెడీలేంట్రా?
సార్కి ఫ్రస్ట్రేషన్ ఎక్కువ, ఆయన్ని కన్విన్స్ చేసి మీరు ఇక్కడి నుంచి కదలండి.
ఎలా కన్విన్స్ చేయాలరా? వాడికి వినపడదు కదా.
సార్కి సినిమా పాటలు పిచ్చి ఎక్కువ, రోజుకి ఐదారు గంటలు అవే చూస్తుంటారు. డ్యాన్స్ చేయండి, పాటలు పాడండి, సైకిల్తో మ్యాటర్ అదే కన్వే అవుతుంది. హలో.
మా ఆవిడ మ్యాటర్ ఏంటో కనుక్కున్నా, కరెక్ట్గా కన్వే చేయి.
హలో,
నేను మిస్సెస్ దయాని మాట్లాడుతున్నాను. ఇవాళ మా పెళ్లి రోజు. మా ఆయన వచ్చేటప్పుడు కొంచెం మల్లెపూలు తెల్ల చీర తెమ్మని చెప్పరా?
నువ్వు సిగ్గుపడతావేంటి? ఏముంది మా ఆవిడ?
ఈ మ్యాటర్ ఎలా కన్వే చేయాలరా?
బావు బావు నేను చెప్తా బావు.
చెప్పు చెప్పు. ఆపురా.
ఎదవ బాడీ లాంగ్వేజ్ నువ్వును.
వాడికి పాట పాడితే అర్థమవుతుంది అన్నాడు కదా, ఎవరైనా పాడండిరా.
ఇదే ఈ రోజు మా పెళ్లి రోజు. వచ్చేటప్పుడు తెల్ల చీర మల్లెపూలు తీసుకురండి అంది, అంతేగా?
సార్, మీ ప్లాన్ ప్రకారమే మా సార్ని అడ్డం పెట్టుకుని వాళ్ళని ఆపాను సార్. మీరు ఎక్కువసేపు లేట్ చేస్తే మా సౌండ్ ఇంజనీర్కి మస్కా కొట్టి వాళ్ళు వెళ్ళిపోతారేమో సార్.
నువ్వేం టెన్షన్ పడకు, నేను వచ్చేస్తున్నాను.
సార్, మా వాడి దగ్గర మాట్లాడడానికి పెద్ద కంటెంట్ కూడా ఏం లేదు సార్.
మీ ఎస్ఐకి కంటెంట్ నేను ఇస్తాను కదా.
Super sir.
ఎవడో కనుక్కో. కంటెంట్ కంటెంట్ కరెక్ట్ గా కన్వే చేయి.
హలో
హలో, నేను కమిషనర్ మాట్లాడుతున్నాను. సిటీలో పదిహేను మంది నక్సలైట్స్ ఎంటర్ అయ్యారు. ఇమీడియట్ గా దయగా చెప్పి వాళ్ళని క్లియర్ చేయమని చెప్పండి.
అరే, ఇది చాలా పెద్ద కంటెంట్, ఇది ఎలా కన్వే చేయాలరా?
ఏంట్రా భయపడుతున్నావేంట్రా? చెప్పు ఏమైంది?
ఏంట్రా నీకు చెప్పేది? ఏంట్రా నీకు చెప్పేది?
కంటెంట్ కంటెంట్ చెప్పు.
నేను చెప్తాను సార్.
ఏంట్రా అన్నలు వచ్చారా?
అర్థమైంది కదా, మరెక్కడికెళ్ళు.
తప్పుకోండిరా. ఏంటన్నా వాడిని బతిలాడేది? మనం వచ్చిన పని ఏంటి? ఇక్కడ జరుగుతుందేంటి? రాయ్, మర్యాదగా తప్పుకో, లేకపోతే రేపు సూర్యోదయానికి నువ్వు ఉండవు. అర్థం కాలేదు కదూ? రాయ్, అర్థమయ్యేలా చెప్పండి వాడికి.
అర్థమైందిరా, నన్నే చంపాలని చూస్తారా?
సార్,
ఇది బయటకు వచ్చిందేంట్రా?
ఏరా, ఇన్నాళ్ళు దొంగతనం చేస్తున్నారని కంప్లైంట్ వచ్చింది, అమ్మాయిలు కూడా కిడ్నాప్ చేస్తున్నారా?
అమ్మని.
ఎవరమ్మా నువ్వు?
అది సార్,
నేను చెప్తాను నేను చెప్తాను నేను చెప్తాను.
నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మా, తోడబుట్టిన రుణం తీర్చుకుంటనే చెల్లెమ్మా. నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మా, తోబుట్టు రుణం తీర్చుకుంటనే చెల్లెమ్మా.
ఏ ఆపు! సార్, వీళ్ళు నన్ను కిడ్నాప్ చేశారు. అది
పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడు లోకం. కాలరాత్రికి చందమావకే ముళ్ళు పెట్టే మూఢలోకం. కొడిగట్టిన దీపాలే గుడి హారతులయ్యేనా. ఓ ఓ.
ఆపమ్మా ఆపు. ఇప్పుడు అర్థమైందిరా అసలు కంటెంట్. ఆడపిల్లని కిడ్నాప్ చేసి తీసుకెళ్లి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు కదరా. నువ్వు బాధపడకు, నువ్వు హీరోయిన్ అమ్మా. నీ హీరో ఎక్కడో చెప్పు, నేను తీసుకు. ఏంట్రా నవ్వుతున్నారు? పబ్లిక్ ని కాపాడటానికి పోలీసున్నాడు రా, లవ్వర్ ని కాపాడటానికి లవ్వరే వచ్చాడు రా.
ఏయ్, రే, ఎస్ఎన్రా.
రేయ్ బండాపరా.
ఏ స్టాప్ స్టాప్ స్టాప్.
పంపించారా? జాగ్రత్తమ్మా, అవతల ఫైట్ జరుగుతుంది. రేయ్ ఆపరా బండిని.
స్టాప్ స్టాప్ స్టాప్, దిగండి.
అరే అన్నిటి రమ్మని రా. ఆగు, గంగిరెద్దులో ఉన్నావు, ఎక్కడికి వెళ్తున్నావు రా?
పెళ్లి చేసుకొని పోతున్నాం. ముందు పెళ్లి కుదిరి పోతానది, ఎరికెంబడి మేము పోతున్నాం. ఆలస్యం అయితే అయ్యో నడుస్తాడు, టైం అయిపోతుంది. చెప్పవేమిరా?
అది మరి
సార్, సార్కి ఏం చెప్పినా అర్థం కాదు సార్. సార్కి పాట పాడి చూపిస్తే కంటెంట్ అర్థమవుతుంది.
ఇప్పుడు పాటలు పడతావురా, ఈ లోపల దాడికైనా వెళ్ళిపోతాదేమో.
ఏదో ఒకటి పాడే బావ, అవతల ముహూర్తం టైం అయిపోతుంది.
పెళ్లి కళ వచ్చేసిందే బాలా, పల్లకిని తెచ్చేసిందే బాలా, హడావిడిగా రెడీ అవుదాం చలో లైలా, ముచ్చటగా మేళ ఉంది ఆజా ఆజా, తద్దినక తాళం ఉంది ఆజా ఆజా.
చెప్పు తీసుకు కొడతాను ఏదో సిగ్గు నువ్వును. నీ వయసు ఏంటి, ఆ పిల్ల వయసు ఏంటి? ఇక్కడి నుంచి వెళ్ళకపోయావంటే కాల్చి. నిన్ను పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయి ఫీల్ అవుద్దిరా. అరే తాళ్ళ చూస్తావేట్రా, తీసుకెళ్ళిన వాళ్ళని.
అమ్మా ఎవడు నన్ను చూసినావా? ఈడు ఈడుంటే నా పెళ్ళి ఆడైతుందిరా.
రేయ్ ఇక్కడ మన పని అయిపోయిందిరా, బండి తీయండి.
సార్, అలాగే sir.
Sir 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 ఒక్క టూ మినిట్స్ మీతో మాట్లాడాలి సార్.
ఏంట్రా నీతో మాట్లాడేది?
ప్లీజ్ సార్, ఒక టూ మినిట్స్ సార్, అంతే సార్.
చెప్పు.
ఇక్కడ కాస్త కొంచెం పక్కెళ్ళి మాట్లాడుకుందాం సార్, ప్లీజ్ సార్.
అమ్మని
భలేవారు అల్లుడు గారు, మనలో మనకేంటి? ఏమ్మా అల్లుడు గారు ఇంత మంచి మనిషిని చెప్పలేదే.
ఇద్దరు కలిసట్టు వెళ్లారు, తిరిగి వచ్చేశారు. ఇంతలోనే ఎలా కలిసిపోయారు?
నీకు చెప్పాల్సిన అవసరం లేదు
బాబు. ఇన్ని దెబ్బలు తిన్నా కూడా నొప్పనిపించలేదు. మీ ఇద్దరిని ఇలా చూసి తట్టుకోలేకపోతున్నాను. ప్లీజ్, ఏం జరిగిందో చెప్పు.
అసలు మీ ప్రాబ్లం ఏంటి?
నా కూతురు నువ్వు పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు. బావగారు, ఈ రోజు నుంచి మా అమ్మాయి మీ ఇంటి కోడలు.
అరే, ఎంత వైలెన్స్ ఫ్యామిలీ మీది, సడన్ గా ఇంత మార్పా?
అది
ఏంటి బావగారు, మారితేనేమో మారారంటారు, మారకపోతే మారలేదంటారు.